మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. గ్యాంగ్స్టర్ ముఖ్తార్ అన్సారీ గుండెపోటుతో ఆసుపత్రిలో మృతి. ఉత్తరప్రదేశ్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్. ఉత్తరప్రదేశ్ జైల్లో శిక్ష అనుభవిస్తున్న గ్యాంగ్స్టర్ రాజకీయవేత్త ముఖ్తార్ అన్సారీ గుండెపోటుతో మృతి చెందినట్లు బందాలోని రాణి దుర్గామతి వైద్య కళాశాల ప్రిన్సిపల్ సునీల్ కౌశల్ ప్రకటించారు. ఆరోగ్యం క్షీణించి వాంతులు చేసుకుంటున్న కారణంగా ముఖ్తార్ను బాందా జిల్లా నుంచి జిల్లా జైలు నుంచి భారీ బందోబస్తు మధ్య రాత్రి ఎనిమిది ఇరవై ఐదు గంటల ఆసుపత్రి గంటల మధ్య ఆసుపత్రికి అయితే తీసుకొచ్చారు. అపస్మారక స్థితిలో ఉన్న ఆయన చికిత్స పొందుతూ కాసేపటికే మృతి చెందారు. రెండు రోజుల కిందట కూడా రోజంతా ఆయనకు ఆసుపత్రిలో చికిత్స అందించారు. ఈ సందర్భంగా ఆసుపత్రికి వచ్చిన ముఖ్తార్ సోదరుడైన గాజీపూర్ ఎంపీ అఫ్జల్ అన్సారీ తన సోదరుడికి జైల్లో స్లో పాయిజన్ ఇస్తున్నారని ఆరోపణలు అయితే చేశారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈయనైతే చనిపోవడం అయితే జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే విధించడం జరిగింది అక్కడ ఉత్తరప్రదేశ్లోని. సో ఇప్పుడు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.